స్వయంభూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోనున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పుష్పవాణి. వీరికి ఆలయ మర్యాదతో స్వాగతం పలికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందించిన ఆలయ ఏఈఓ విద్యాసాగర రెడ్డి పర్యవేక్షణలో కోదండపాణి, చిత్తూరు డీఎస్పీ సుధాకర్ రెడ్డి, సిఐ శ్రీనివాసులు రెడ్డి, ఐరాల ఎంఆర్ఓ బెన్ రాజు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Madam, okay. Sir.